Hyderabad ఖైరతాబాద్ లో కారు బీభత్సం సృష్టించింది. బీఎండబ్ల్యూ కారు అతి వేగంగా వచ్చి డివైడర్ను ఢీకొట్టింది. అయితే ప్రమాద సమయంలో కారులో నలుగురు ఉన్నట్లు గుర్తించారు. మద్యం మత్తులో కారు నడిపినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్ ఖైరతాబాద్ లో ఓ కారు బీభత్సం సృష్టించింది. బీఎండబ్ల్యూ కారు అతి వేగంగా వచ్చి డివైడర్ను ఢీకొట్టింది. ప్రమాద సమయంలో కారులో నలుగురు ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. అయితే మద్యం మత్తులోనే కారు నడిపినట్లు అనుమానిస్తున్నారు. ఇక ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. రైట్, ఇక ఖైరతాబాద్ లో కారు బీభత్సం సృష్టించింది. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రమణ అందిస్తారు ఫోన్లో. రమణ, చెప్పండి, ఇంతకీ బీభత్సం సృష్టించిన కారు ఎవరిది, దానికి సంబంధించి డీటెయిల్స్ ఏమైనా తెలిసాయా?
దీపిక, అంటే ఇది బీఎండబ్ల్యూ కారు ఒక ఎవరైతే జితేష్ రుగాని అనేటువంటి యువకుడు ఈ కారు నడుపుతున్నట్టుగా ఆ ప్రమాద సమయంలో దాన్ని బట్టి పోలీసులు గుర్తించారు. ఇతనికి జితేష్ సంబంధించిన ఫాదరు ఒక ప్రభుత్వ ఉన్నతాధికారిగా గుర్తించారు. అయితే చాలా నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసి ఈ యొక్క ప్రమాదానికి కారణమైనట్టుగైతే ప్రస్తుతం ప్రాథమికంగా పోలీసులు చెప్తున్నారు. అతనికి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినప్పుడు అతను మద్యం కూడా తీసుకున్నట్టుగా ఆల్రెడీ పోలీసుల రిపోర్ట్ కూడా వెల్లడైంది. దీంతో ఇటు డ్రంక్ అండ్ డ్రైవ్ తో పాటు కేర్లెస్ డ్రైవింగ్, ఈ ర్యాష్ డ్రైవింగ్ పేరు మీద సెక్షన్ల కింద కేసు కూడా నమోదు చేశారు. హైదరాబాద్ అయితే మనం చూస్తున్నాం వరుసగా ఈ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి, అమాయకుల ప్రాణాలు బలి తీసుకుంటూ ఉన్నాయి. సో ఇలాంటి కేసులకు సంబంధించి పోలీసులు కొంత సీరియస్ గానే ముందుకెళ్ళబోయే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే అన్ని సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి ఆ ఎవరైతే ఈ కార్లు అప్పటికి ఆ సమయంలో ఇద్దరు యువతులతో పాటు ఇద్దరు యువకులు కూడా ఉన్నారు. అంటే వీకెండ్ వచ్చిందంటే చాలు పబ్బులు క్లబ్లకు వెళ్తూ డ్రంక్ చేసి మరి డ్రైవింగ్ చేయడం మూలంగానే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నట్టుగా గుర్తించారు. అయితే ఆ సమయంలో అక్కడ ఎవరు లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఆ స్వయంగా వారు కూడా ప్రమాదానికి లోనయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఆ మొత్తం మీద ఈ ప్రమాదానికి సంబంధించి ప్రస్తుతం వీరందరినీ కూడా అదుపులోకి తీసుకున్నారు. ముఖ్యంగా ఎవరైతే జితేష్ ఉన్నారో అతన్ని ఆ డ్రంక్ కూడా చేస్తున్నాడు కాబట్టి, డ్రింక్ చేసుకున్నాడు కాబట్టి ఆ శిక్షణ కింద కేసు నమోదు చేసి ఆ తదుపరి చర్యలు చేపడతామని చెప్పి పోలీసులు చెప్తున్నారు. Deepika.
Right Ramana, thank you.
Thanks for the updates Ramana.
ఎవరిదమ్మా?